రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సుమారు ఇరవై ఒక్క సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు హాజరయ్యారు. అందరూ ముక్త కంఠంతో మనుస్మృతి మనువాదానికి ప్రతినిధిగా ఉన్నటువంటి బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. మీరు ఏ పార్టీలో ఉన్నా బీజేపీకి ఓటు వేయాలని చెప్పి చెప్పినటువంటి మందకృష్ణ మాదిగ వ్యాఖ్యల్ని రౌండ్ టేబుల్ సమావేశం తీవ్రంగా ఖండించింది. ప్రధానంగా ఈరోజు పదేళ్ల బీజేపీ పరిపాలనలో దళితులపైన మూడు వందల రేట్లు దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోయాయి. ప్రత్యేకించి బీజేపీ పాలిత రాష్ట్రాలైనటువంటి ఉత్తరప్రదేశ్ దేశంలోని అతిపెద్ద రాష్ట్రం, ఆ రాష్ట్రంలో మనీషా వాల్మీకి అనేటువంటి ఒక దళిత యువతిని నలుగురు గ్యాంగ్ రేపుకు పాల్పడితే ఆమె నాలుగు గంటల పాటు గ్యాంగ్ రేపుకు గురైతే ఆమె నాలుక కోసేశారు, నడుములు విరిచారు. చివరికి హాస్పిటల్లో చనిపోతే శవాన్ని కూడా తమ తల్లిదండ్రులకు అప్పగించలేనటువంటి ఒక కర్కశ ప్రభుత్వం ఈరోజు బీజేపీ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అనేటువంటిది మనం గుర్తెరగాలి. అంతేకాదు, ఇటీవలి కాలంలో మనం చూసాం, ఇటీవలి కాలంలో మణిపూర్లో ఇద్దరు ఆదివాసీ దళిత గిరిజన బిడ్డల్ని నగ్నంగా ఊరేగింపు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్థితిని కూడా మనం చూసాం. బీజేపీ ప్రధానమంత్రి ఈరోజు దేశానికి ప్రధానమంత్రి ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్లో ఊనా పట్టణంలో ఐదుగురు దళిత యువకులు పశుమాంసాన్ని వలుస్తున్నారని చెప్పేసి చితకబాది చెట్టు గట్టేసి కొట్టి కారు గట్టేసి ఈడ్చుకెళ్ళినటువంటి సంఘటన మనం చూడలేదా? అదే రాష్ట్రంలో గుజరాత్లో ప్రదీప్ రాథోడ్ అనేటువంటి ఒక దళిత యువకుడు ముప్పై ఏ ముప్పై వేల రూపాయలు పెట్టి గుర్రం కొనుక్కొని గుర్రం ఎక్కిండని చెప్పి గుర్రం మీదికి వెళ్ళి పడేసి కింద పడేసి కొట్టి చంపలేదా? ఇవన్నీ ఎక్కడ జరిగినాయి? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగినాయి. దళితులపైన మహిళలపైన దాడులు, హత్యలు, గ్యాంగ్ రేపులు వీటన్నిటిని పెంచుతున్నటువంటి సంస్కృతి బీజేపీ పాలనలో కొనసాగుతూ ఉంది. ఇలాంటి బీజేపీకి ఓట్లేయమని చెప్పేసి అడగటం అంటే ఏమిటి? అంటే రాజ్యాంగాన్ని రద్దు చేసినా పర్వాలేదు, రిజర్వేషన్లను మొత్తం కూడా లేకుండా ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మి రిజర్వేషన్లను మొత్తం లేకుండా చేసి సామాజిక న్యాయానికి సమాధి చేసినా పర్వాలేదు, దళిత బిడ్డలపైన అనేక మానభంగాలు జరిగినా పర్వాలేదు, మొత్తం ఇవాళ బీజేపీకి ఓటు వేయాలని చెప్పడం అంటే పచ్చి అవకాశవాదం. ఈ దేశాన్ని తిరిగి మనుస్మృతి కాలంలోకి పట్టకపోవాలనేటువంటి ఒక దుష్టబుద్ధితోటి మందకృష్ణ మాదిగ మాట్లాడిండు. తన అవకాశవాద వైఖరి కోసం మాదిగల్ని బలిపెట్టేటువంటి పద్ధతి సరైంది కాదు అనేటువంటిది చెప్పదలిశాను. ఇటీవలి కాలంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు పరేడ్ గ్రౌండ్లో ఒక సభ జరిపినప్పుడు ఆ సభకు మోడీ గారు కూడా వచ్చారు. వంద రోజుల్లో ఏబీసీడీ వర్గీకరణ పూర్తి చేస్తామని చెప్పి చెప్పాడు. కానీ వంద రోజులు పూర్తయింది, ఏబీసీడీ వర్గీకరణ మాత్రం పూర్తి కాలేదు. ఎందుకని ఆ రోజు ఆ మాట చెప్తే అసెంబ్లీ ఎన్నికల్లో మాదిగలు బీజేపీకి ఓటు వేయాలని చెప్పేసి మోడీ భావించిండు. గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు ఈ మందకృష్ణ మాదిగ మోడీని నమ్మాడు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ తిరిగి మాదిగల ఓట్లను దండుకోవటానికి బీజేపీ వేస్తున్నటువంటి పాచికలో ఒక పావుగా మారుతా ఉన్నాడు మందకృష్ణ మాదిగ. అందుకనే ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే మనం ఆలోచించాలి, ఇవాళ దళిత మేధావుల్ని అనేక మందిని పొట్టన పెట్టుకున్న సంస్కృతి బీజేపీ సంస్కృతి. మీరు చూశారు, కల్బుర్గిని పొట్టన పెట్టుకున్నారు, గౌరీ లంకేష్ని పొట్టన పెట్టుకున్నారు, ఫన్సారేని, దబోల్కర్ని ఇట్లాంటి మేధావుల్ని పొట్టన పెట్టుకున్నారు. ప్రశ్నిస్తూ కలంతో రాసినందుకు గాను ఇరవై తొమ్మిది మంది జర్నలిస్టులు హత్య చేశారు. ప్రశ్నించే వాళ్ళందరినీ జైలులో పాలు చేస్తున్నారు, మనం చూసాం. అంతేకాదు, ఇంకా జరుగుతున్నటువంటిది ఏమిటి? మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఏడు వందల యాభై మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నది బీజేపీ సర్కార్. రైతులకు గిట్టుబాటు ధర ఇస్తాను ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఇవ్వమని అడిగినందుకు రైతు మెడలో ఉరితాళ్ళు వేసేటువంటి చట్టాలు తెచ్చారు. కార్మికులకు వ్యతిరేకంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని మొత్తం రద్దు చేసి మూడు నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్పిన బీజేపీ సర్కార్ ఇచ్చిందా? ఇవ్వలేదు. పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎంత ఇచ్చారు? ఇరవై వేల ఉద్యోగాలను ఇచ్చారా దేశ ప్రజలకి? ఇవ్వలేకపోయారు. మాట్లాడితే భారత్ మాతాకి జై అంటారు, కానీ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరి పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు, గ్యాంగ్ రేపులు జరిగితే మాత్రం పల్లెత్తు మాట మాట్లాడరు. ఈ అఘాయిత్యాలకు, ఈ విష సంస్కృతికి అంత మూలం ఆర్ఎస్ఎస్ మనువాద సిద్ధాంతంలోకి వెళ్ళి పుట్టినటువంటిది కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మనం ఆలోచించాలి, దేశంలో దళితులు అనేటువంటి వాళ్ళ అభద్రతలో బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాజ్యాంగ మూల స్తంభాల్ని కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజాస్వామ్యం కూని అవుతుంది, సెక్యులరిజం లేకుండా పోతుంది, ఇలా సామాజిక న్యాయం సమాధి చేయబడుతున్నది. ఈరోజు ఫెడరలిజం, రాష్ట్ర కేంద్ర సంబంధాలు కూడా బలహీనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకే భాష, ఒకే సిద్ధాంతం, ఒకే పన్ను అనేటువంటి పద్ధతులలో ఈరోజు బీజేపీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి వైఖరి చాలా దుర్మార్గంగా ఉంది. వీటన్నిటిని ఖండిస్తూ ఈ తెలంగాణ లాంటి ఒక విరోచితమైనటువంటి పోరాటాల పురిటిగడ్డ, అనేక సామాజిక ఉద్యమాలకు కేంద్ర బిందువు తెలంగాణ, వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి గడ్డ తెలంగాణ. ఇలాంటి ఉద్యమాల పోరాటాల పురిటిగడ్డలో ఈరోజు మనువాద మతోన్మాద శక్తులు మళ్ళీ తిరిగి అధికారాన్ని నిలబెట్టుకోవాలని, పాగా వేయాలని ప్రయత్నం చేస్తున్నాయి. ఈ వారి యొక్క ఎత్తులను చిత్తు చేయాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే రోజుల్లో బీజేపీని ఓడించే శక్తులని బలపరచాలని చెప్పేసి కోరుతున్నాను. అందుకని రాజకీయాలకు అతీతంగా బీజేపీని ఓడించే వాళ్ళందరూ ఐక్యం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.